త్రాగునీటిపై జిల్లా శాసనసభ్యులు తమ గళాన్ని వినిపించారు. ఒంగోలులోని స్పందన భవనం నందు జరిగిన జిల్లా అధికారుల పరిచయ కార్యక్రమంలో నియోజకవర్గం శాసనసభ్యులు తనదైన శైలిలో సమస్యలపై గళమెత్తారు. ప్రధానంగా ఒంగోలు సంతనూతలపాడు శాసనసభ్యులు త్రాగునీటి సమస్యపై సమావేశంలో చర్చించారు. గుండ్లకమ్మ గేట్లను తక్షణమే బిగించి త్రాగునీరు వృధా కాకుండా చూడాలని కోరారు. ప్రధానంగా జిల్లాలో రైతాంగానికి సాగునీరుతో పాటు ప్రజలకు త్రాగునీరు అందించాలని పట్టుబట్టారు.
విలేజెస్లో తాగేదానికి నీళ్ళు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఆల్టర్నేటివ్ మోటార్స్ రిపేర్ అవుతున్నా, స్పేర్ పార్ట్స్ తెప్పించుకుంటున్నా, ఇమీడియట్గా దానికి ట్యాంకర్స్ అన్నా పెట్టి తోలుకోవాలి కదా.
సార్, మనకి పీడబ్ల్యూ స్కీము, ఎంపీడబ్ల్యూ స్కీమ్ లేని చోట మనం ట్రాన్స్పోర్టేషన్ పెట్టడం జరిగింది సార్. పెట్టాం సార్. అంటే అక్కడ స్కీమ్, లోకల్ స్కీమ్ లేకపోతే మనం ట్రాన్స్పోర్ట్
లేదు, నిన్నంతా మీకు ఫోన్ చేసి చెప్పాను కదా, పోయించారా? ఒంగోలు మండలంలో చాలా విలేజెస్ ఫిఫ్టీన్ డేస్ నుంచి వాటర్ లేదు సార్.
సార్
సీరియస్గా తీసుకోండి. అంటే పాత గవర్నమెంట్ అయిపోయింది, మనమంతా కూడా ఫీల్డ్ లెవెల్లో ఉండేది, పబ్లిక్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండేది.
sir sir
ఇదివరకు మీరు ఉన్నారు, పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మీరు ఉన్నారు.
sir
మనందరం కలిసి పనిచేసాం.
ఉన్నా ఎస్ సార్
మనం కలిసి పనిచేసిన తీరు ఎలా ఉందనేది కూడా మీకు తెలుసు.
నుంచి not only నేను చెప్పేది వన్ ఆర్ టూ మంత్స్ కాదు, ఏ విలేజ్లో మీరు వెళ్ళి ఏ విలేజ్ అయినా మీరు అసెస్ చేసి మాకు డైలీ వాటర్ వస్తుందని కానీ చెప్తే, ఇప్పుడైతే నేను గత ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఏం చేస్తే ఏ ఊరు వెళ్ళినా మాకు సాగర్ వాటర్ రావడం లేదని కంప్లైంట్స్ ఉంది. కానీ మీరు కాంట్రాక్టర్స్ మటుకు మెయింటెనెన్స్ ఇస్తానే ఉన్నారు బిల్స్, అది మటు పర్ఫెక్ట్ ఉన్నారు. కానీ వాటర్ ఏ విలేజ్ లో వచ్చిందనేది ఎక్కడా ఇప్పుడు హెచ్చంపాడు మండలం మా సొంత మండలం మేము తిరుగుతూ ఉంటాం విలేజ్, ఒక్క ఊర్లో మాకు సాగర్ నీళ్ళు మేము తాగుతున్నామని చెప్పిన దాఖలా లేదు.
కానీ అది కూడా అరకొరగా చేస్తా ఉన్నారు సార్. రెండోది క్యాటిల్ సమస్య పట్టించుకోవట్లేదు. ఇప్పుడు కనీసం బోర్లు రావట్లేదు, హ్యాండ్ బోర్స్ రావట్లేదు, ఏ బోర్లు పనిచేయని ఊర్లు చాలా ఉన్నాయి సార్. ఈ క్యాటిల్ అడిగితే వెటనరీ వాళ్ళ డిపార్ట్మెంట్ ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వెటనరీ వాళ్ళు చెప్పు, కానీ దాన్ని అసలు కన్సిడర్ చేయట్లేదు సార్. ఈ బాధ్యత అనేది ఆర్డబ్ల్యూఎస్ గా లేదంటే వెటనరీ వాళ్ళకి ఎవరికొకరు పెట్టి కంపల్సరీగా వాటర్ సప్లై చేయాలి. ఆల్రెడీ నేను ఒక రిపోర్ట్ తయారు చేయించుకొని వచ్చాను సార్.
submission sir.
నేను తమ దృష్టికి ఏ ఏ గ్రామాలలో వాటర్ ప్రాబ్లం ఉంది, పోతే ట్రిప్స్ ఎక్కడ పెంచాలా అనేది కూడా మొత్తం నేను అధికారులతో డిస్కస్ చేసి ఒక రిపోర్ట్ మనం తయారు చేయించాను సార్.
దర్శి అభివృద్ధికి మీ అందరి సహకారం ఉంటుందని నేను గట్టిగా నమ్ముతున్నాను సార్. మాకు వాటర్ ప్రాబ్లం చాలా సివియర్గా ఉంది. నేను ఫార్టీ ఫైవ్ డేస్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఫార్టీ ఫైవ్ డేస్లోనే నేను one fifty five villages touch చేశాము. ఎక్కడికి వెళ్ళినా వాటర్ ప్రాబ్లం చెప్తున్నారు. కొంచెం అది సీరియస్గా మీరు కన్సిడర్ చేస్తే పీపుల్ హెల్ప్ఫుల్గా ఉంటుంది. అన్నోటిఫైడ్ ట్యాంక్స్ కొంచెం ఫిల్ చేయాలి. And N A R W S N A P maintenance అసలు సరిగ్గా జరగట్లేదు. ట్వంటీ ఇయర్స్గా ఫిల్టర్ బెడ్స్ సరిగ్గా వర్క్ అవ్వట్లేదు ఆర్ మార్చట్లేదు. కొంచెం మీ దృష్టికి తీసు. అండ్ మీ అందరి హెల్ప్తో నేను దర్శి కాన్స్టిట్యున్సీ ప్రజాప్రతినిధిగా దర్శిని డెవలప్మెంట్ వైపుగా తీసుకెళ్తానని నమ్ముతున్నాను.